UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Sir, వేరేస్ మనం చూసుకున్నట్లయితే సత్యవేడు జిల్లాలో ఆయన టీడీపీ ఎమ్మెల్యే ఒక వీడియో అనేది బయటకు వచ్చింది. సో గతంలో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు వైసీపీలో కూడా కొన్ని వీడియోస్ హల్చల్ చేసింది. ఇప్పుడు ఈ వీడియో ఇప్పుడు ఫస్ట్ టైం ఈ కూటమి సభ్యులు టీడీపీ ఎమ్మెల్యే సత్యవేడు జిల్లాలో ఈ వీడియోస్ అనేది బయటకు వచ్చింది. సో టీడీపీ వర్గాలు ఏమంటున్నాయంటే ఆయన గతంలో వైసీపీ నుంచి వచ్చిన వ్యక్తి అప్పుడే షూట్ చేశారన్నట్టుగా వీళ్ళు అంటున్నారు. కాకపోతే ఆ బాధితురాలు ఏమో లేదు, మొన్న ఆగస్టులోనే ఇలా ఈ సంఘటన ఎలా జరిగింది అని ఆ బాధితురాలు అన్నారు. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇందులో చూడడానికి ఏముందండి, బుద్ధి జ్ఞానం లేని పనులు చేసే ప్రజానాయకులకి క్యారెక్టర్ అన్నది చాలా ఇంపార్టెంట్. క్యారెక్టర్ లేని వాడిని ఒక 2.5 లక్షల పైచిలకు ప్రజా ప్రతినిధి కింద ఎన్నుకోవడం ఒక బండబూతు. ఇప్పుడు ఎవడైనా ఉండండి, ఏ పార్టీ అయినా ఉండండి, that's not my business. ఇవాళ క్యారెక్టర్ లేకుండా ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి గారు ఒక గౌరవప్రదమైన స్థానంలో, తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తి రాష్ట్రానికి, ఆయన మంత్రివర్గం, ఆయన ఎమ్మెల్యేలు కూడా ఆల్మోస్ట్ ఆ నియోజకవర్గానికి ఈక్వలెంట్ స్టేచర్ ఉన్న మనుషులు. అలాంటి స్టేచర్ ఉన్న మనుషులు క్యారెక్టర్ సిచ్యువేషన్స్ అట్రిబ్యూట్ చేసి మాట్లాడుతుంటే is it right? సమాజంలో ఒక నడవడికి ఒక బాధ్యత ఉంటుంది ప్రతి వ్యక్తికి. బాధ్యత రాహిత్యంగా ప్రవర్తించిన వాళ్ళని ఏ విధంగా మాడాలి? దానికి పార్టీలు ఏంటి? నీ క్యారెక్టర్ లేదురా బాబు అంటే దాని విషయం వదిలేసి ఆడ పార్టీ ఒకటి ఇక్కడ మారాడట, పాతదట, చెత్తదట, ఎవడికి కావాలండి అది? What is the necessity to discuss about it? That useless creature has done a useless worst work that need to be addressed, punishable or not. Police case ఏది? పార్టీని సస్పెండ్ చేశారు, శభాష్. పోలీస్ కేసు ఎందుకు పెట్టలే? ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, పోలీస్ కేసు ఎటు లోపల పెట్టాలి కదా, నిర్భయ చట్టమే, మొహమాటం ఏం లేవు. ఆమె విక్టిమ్, మన అమ్మాయి వచ్చి చెప్పింది, విక్టిమ్కి రక్షణ ఏది? అఫ్కోర్స్ కోర్స్ ఆఫ్ టైంలో మెడికల్ టెస్టులు కాటికి ఆ అమ్మాయిని పిలిచారు, ఆ అమ్మాయి ఆరోగ్యం బాగోలేదంది. ఖచ్చితంగానండి, ఒక హ్యూమన్ హ్యూమిలియేషన్ జరిగినప్పుడు వాళ్ళలోంచి వచ్చే బాధ వేరేగా ఉంటుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.